దాచిపెట్టావో చెప్పు తనకేం కాకుండా నేను చూసుకుంటాను ఏంటి మీరు రంజిని జరిగిందంత మాకు చెప్పింది మీరేం టెన్షన్ పడకండి తనని కాపాడుకోవడమే మనకు ముఖ్యం కౌశిక్ శవం చెప్పండి ఇప్పుడు ఆలోచించే సమయం లేదు సరే నా తరండి Any problem? Uh, Rishi! Uh, are you alright? Rishi! What happened to you? Rishi! <tries> Rishi! What <tries> happened, Rishi? <tries> Rishi! Rishi! Karthik! Huh? అసలేం జరుగుతుంది ఆ కౌశికాత్మ నన్న ఆపాలని చూస్తుంది నాకేం కథ ముందు మీరు రంజనీని కాపాడండి ఆ శవాణ్ణి ఎక్కడ పూర్చానంటే ఎల్పి నగర్ తాటి హైవే మీదకెళ్తే ఒక పెట్రోల్ బంక్ వస్తుంది అక్కడి నుండి లెఫ్ట్ తీసుకుని ఒక కిలోమీటర్ ముందుకెళ్తే ఒక మరి చెట్టు వస్తుంది అక్కడ పుడిచిపెట్టాను హలో హాయ్ అక్క ఇప్పుడే హైదరాబాద్ లో ల్యాండ్ అయ్యాను ఇంకో హాఫ్ ఎన్ అవర్ లో ముందు ఉండబోతున్నా ఓ యుఎస్ నుండి ల్యాండ్ అయిపోయావా యుఎస్ నుంచి వల్లి వచ్చేసింది ఇంకో హాఫ్ ఎన్ అవర్ లో మీ ముందు ఉంటుంది త్వరగా లేచి రెడీ అవ్వండి បលី ఎన్ని రోజులైంది చూసి ఎలా చెప్పు స్లిమ్ అయ్యానా అయ్యానా అడుగుతుంది వెయిట్ గురించి కాదే నీ గురించి బాగున్నాను ఇంతకీ నువ్వెలా ఉన్నావు నువ్వు వెళ్ళినప్పుడు కుమారిగా ఉన్నాను ఇదిగో ఇప్పుడు ఇలా శ్రీమతిని అయ్యా మ్యారేజ్ అయ్యాక కాస్త లావు కూడా అయ్యావు బావగారు దగ్గరుండి తినిపిస్తున్నారు

ఓన్లీ అప్పుడు మిస్ అయినవన్నీ ఇప్పుడు ఫుల్ఫిల్ చేసేస్తాను మళ్ళీ పెళ్లి దగ్గర నుంచి స్టార్ట్ చేస్తావా ఏంటి ఇంకా ఆపవే ముందెళ్ళి ఫ్రెష్ అవ్వు టిఫిన్ చేస్తూ మాట్లాడుకోవచ్చు ఓకే బాయ్ బాబా నేను రెడీ ఈ రోజు ఏంటి స్పెషల్ చెప్పుకో చూద్దాం ఆ సాంబార్ ఇడ్లీ యు ఆర్ రైట్ నీకు ఇష్టమని నేనే స్పెషల్ గా రెడీ చేశానే నువ్వు అసలు ఏది మర్చిపోలేదే సాంబారు చట్నీ కాంబినేషన్ కూడా నువ్వు తినవా ముందు నువ్వు తినే నేను తర్వాత తింటాను మరి బావా అదిగో అక్కడ ల్యాప్టాప్ తో కుస్తీ పడుతున్నాడు బావా ఉండు నిప్పు అని చెప్తాను ఏంటి బావా ఎప్పుడు వర్కేనా యుఎస్ నుంచి మార్తలు వచ్చింది కంపెనీ ఇద్దాం కబుర్లు చెప్దామని లేదా పద ముందు పద జమ్ము చెప్తున్నానా ఆఫీస్ వర్క్ ఆఫీస్ వర్క్ లేదు ఏమీ లేదు రా ముందు టిఫిన్ చేద్దాం రా కూర్చో ఫస్ట్ ఇడ్లీ సెకండ్ సాంబార్ ఆ బావా వన్ మినిట్ మళ్ళీ ఏంటి సెల్ఫీ వీడియో మనం గడిపిన స్వీట్ మెమరీస్ అన్ని కెమెరాలో క్యాప్చర్ చేస్తున్నాను నేను యూఎస్ కి వెళ్ళాక చూసుకోవడానికి బాగుంటుందని బావా కాంబినేషన్ ఎలా ఉంది సూపర్ ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా ఏంటక్క గార్డెనింగ్ అంతా నువ్వు ఒకదానివే చేస్తున్నావు చాలా రోజులైందే సండే కదా అవునక్క ఇంత పెద్ద ఇంట్లో మీరిద్దరే ఉంటున్నారు పని వాళ్ళని పెట్టుకోవచ్చు కదా నాకు ఇష్టం లేదే మ్యారేజ్ అయిన దగ్గర నుంచి తన పనులన్నీ చూసుకోవాలని నా కోరిక మార్నింగ్ ఇచ్చే బెడ్ కాఫీ నుంచి నైట్ డిన్నర్ దాకా తనకేం కావాలన్నా సరే అన్నీ నేనే దగ్గరుండి చూసుకోవాలి అదే నాకు ఇష్టం అప్పుడే నాకు హ్యాపీగా ఉంటుంది అమ్మా శివరంజని నువ్వు ఈ లో ఉండాల్సిన దానివి కాదు ఫిఫ్టీ ఇయర్స్ బ్యాగ్ పుట్టాల్సింది అనివి అది నేను చూసుకుంటానా బావా ఓ హే సారీ సారీ ఏంటల్లి ఇది కొంచెం చూసుకోవచ్చు కదా చూసుకోలేదు బావా కావాలని చేసావు కదా నువ్వు ఒんど నిప్పం చెప్తాను అక్క ఈ ఫోన్ పట్టుకో అయ్యో బావా నో నో వళి ను కావాలనే చేసావు ప్లీజ్ ప్లీజ్ అమేజింగ్ ఇండియన్ ఫుడ్ బావా అవునే ఎగ్జామ్స్ అయిపోయాయి కదా నెక్స్ట్ ప్లానింగ్స్ ఏంటి ఏముంది

బెరర్, เบరర్ సర్, बाउల్ పెట్టేటప్పుడు వాటర్ ఎంత వేడిగా ఉందో చెక్ చేసుకోరా. మినిమం సెన్స్ ఉండదా? సారీ నువ్వు కాలేదండి. కూర్చోండి. బావా, ఇట్స్ ఓకే. ఓకే కదా. కూల్. ਪਰవాలేదండి. బావా, డౌన్. ఐస్ టేక్ ఇట్ బావా. నువ్వు నిజంగా చాలా లక్కీనే ఇంత మంచి భర్త దొరికినందుకు ముందు నేను భావం చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని ఇంకా కొత్త కొత్త టేస్ట్లు చాలా చూపిస్తాను బావా బావా నీకా నా ముందు నేను భావం చూసుంటే నిన్ను పక్కకు తోసేసి నేను పెళ్లి చేసుకునేదాన్ని వా తుప్పటి కప్పుకోవచ్చు కదా ఓకే బావా గుడ్ నైట్ గుడ్ నైట్ లెవెన్ అవుతుంది ఇంకా ఏం రాలేదేంటి ఆ ఫోన్తో పాటు ఏదో ఒక రోజు నన్ను కూడా మర్చిపోతారు స్నానం చేయడం ఎవరు షూట్ చేశారు మొత్తం స్నానం మాట్లాడరేంటండి తను స్నానం చేస్తున్న వీడియో మీ ఫోన్లో నీ డౌట్ నేను క్లారిఫై చేస్తా నీకు విషయం చెప్పాలని ఫోర్ డేస్ నుంచి ఫోర్ ఫుల్ బాటిల్స్ తాగా అయినా ఎక్కట్లేదా కానీ ఇంత సింపుల్గా ఈ మ్యాటర్ నీకు తెలిసిపోతుందని అస్సలు అనుకోలేదా మగాడి మాటలు మైండ్ మీద పనిచేస్తాయి ఆడదాని మాటలు మనస్సుని డిస్టర్బ్ చేస్తాయి అదే ఆ రోజు వల్లి ఓ అందే రెస్టారెంట్లో నీకంటే భావనకు ముందు పరిచయం అయ్యి ఉంటే పెళ్లి ఆ మాట ఎందుకందో కానీ ఇక్కడ బాగా చాలు గిరికేసింది కొంచెం తను ఏ ఉద్దేశంతో చెప్పినా నా ఉద్దేశం మాత్రం మారిపోయిందే అయినా నేనేం దాంతో అఫైర్ పెట్టుకుంటానని చెప్పట్లేదు కదా పెళ్లి చేసుకుని లైఫ్ పార్ట్నర్ ని చేసుకుంటానని చెప్తున్నాను అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థమవుతుందా మీకు తనకి ఎలాగో అమానాన్న లేరు మనమే మంచి పర్సన్ చూసి మ్యారేజ్ చేయాలి ఒకవేళ మనమే దగ్గరుండి పెళ్లి చేసినా చేసుకోబోయేవాడు చెడ్డవాడైతే అందుకే నేనే చేసుకుంటే ముగ్గురం హ్యాపీగా ఉండొచ్చు ఏ ప్రాబ్లం ఉండదు చెప్పు తనతో నువ్వు మాట్లాడతావా నన్ను మాట్లాడమంటావా బావా నువ్వు టైంకి వచ్చావు ఒక్క నిమిషం

నువ్వుండగా దీన్నేలా పెళ్లి చేసుకుంటారే ఒకవేళ నువ్వు చచ్చిపోతే ఆస మనిషితో తప్పు చేయిస్తుందని తెలుసు కానీ ప్రాణం కూడా తీయిస్తుందని అర్థమైంది నువ్వు చేస్తావా నన్ను మాట్లాడుతున్నారా మీకు అర్థమవుతుందా చంపాడు వింటండి అసలు మీరేనా ఇలా మాట్లాడుతుంది నా మాట వినండి వదిలేయండి ఐదు నిమిషాలు చచ్చిపోతే నా మాట వినవే పోయింది ఇంజాకన్నా ఒకదా నా మాట వింటానని నన్ను పెళ్లి చేసుకుంటానని ఇప్పుడు చేసుకో వచ్చేసిందా ఏం చేయమంటావే ఓ రోజు సిచ్యువేషన్ అలా డిమాండ్ చేసింది నీ అక్క అర్థం చేసుకోలేదు నా కోరిక నన్ను తగ్గించలేదు ఆ క్షణం కాంప్రమైజ్ అయ్యి ఈ క్షణం ముగ్గురు హ్యాపీగా ఉండేవాడం కదే పక్క పంచుకోవడానికి పర్మిషన్ ఇవ్వడానికి నీలా అది దిగజారిపోలేదురా ప్రాణం పోయినా సరే నీ చావు కోరుకుంటాను గానీ నీతో లైఫ్ కోరుకోను ఆప ఏమైంది దుర్గా ఎందుకో రిషి చెప్పింది అబద్ధం అనిపిస్తోంది ఏంటి మీరనేది కార్ వెనక్కి తిప్పి రిషి ఇంటికి పోని దుర్గా టైం లేదు కార్తీక్ త్వరగా పోనీ నువ్వు ఒప్పుకోక అది చచ్చిపోయి అంచులు నా పరిస్థితి ఏంటి నేనేమైపోవాలి వాడి పేరేంటి ఒకవేళ కార్తీక్ వచ్చి నిన్ను కాపాడతాడనుకుంటున్నావేమో కౌశిక్గాడ్ ఆత్మ నాలో ప్రవేశించిందని నటించి వాళ్ళని రాంగ్ డ్రస్ ఎప్పుడో పంపించేశానే వాళ్ళ ప్లేస్ కి వెళ్ళి అక్కడ ఏమీ లేదని తెలుసుకొని రావడానికి మినిమం టూ అవర్స్ పడుతుంది లోపు నిన్ను ఇక్కడ ఏం చేసినా కాపాడే దిక్కే లేదు అంటే మీ అక్కే బెటర్ కదే సింపుల్ గా ఇంట్లో చచ్చింది అయినా ఇంతలా పరిగెడుతున్నావేంటే నువ్వు ఎంత పరిగెత్తినా ఆయాసం తప్ప ఆయుష్ పెరగదే ఇప్పుడు నీ వెనకాల పరిగెడుతుంటే ఎలా ఉందో తెలుసా డిస్కవరీ ఛానల్లో పులి జింకను వేటాడుతున్నట్టుంది ప్రాణం కాపాడుకోవటానికి జింక పరిగెడుతుంది ఆకలి తీర్చుకోవటానికి పులి పరిగెడుతుంది అయ్యో పాపం పులి ఫీల్ అయిందనుకో ఆకులతో చచ్చిపోతే అలాగే పోనీలే అని నిన్ను వదిలేస్తే నేను చచ్చిపోతాను నువ్వు చేస్తావా నన్ను చంపమంటావా ఏంటి లోపల బయట నువ్వు ఏంటి అంత కంగారు పడుతున్నావు సడన్ గా నన్ను చూసేసరికి భయం వేస్తుందా భయమా నాకా ఏంటి ఈ సడన్ సర్ప్రైజ్ నీ చెల్లెని కాపాడడానికి నుండి పర్మిషన్ తీసుకుని వచ్చినట్టున్నా దాన్ని కాపాడద్దామనే హిందాకొక కథ చెప్పావే అదే పులి జింకా అని అందులో ఓ చిన్న చేంజ్ ఇప్పుడు ఆ కథలో పులిని నేను మరి జింక నేనా అంటే ఏంటి నన్ను వెయిట్ చేస్తే ఎలాగో వచ్చావు కదా దాన్ని కూడా తీసుకెళ్తావు కానీ ఇంత జరుగుతున్నా నీ కళల్లో భయం లేదంటే ఓహో శివరంజని వచ్చిందని ధైర్యం వచ్చిందా నీ ధైర్యం అలాగే కాపాడుతుందో నేను చూస్తాను ఇందాక నా ధైర్యం ఏంటని అడిగేవే ఆ ధైర్యం వీడే కార్తిక్ ఇలాంటి వాళ్ళు బ్రతికుండడానికి వీల్లేదు చంపై కార్తీక్ రే ఈరోజు నిన్నెందుకు వదిలిపెట్టానో తెలుసా తను మర్చిపోయినగా తాన్ని గుర్తు చేయడం కోసం హాస్పిటల్ వాటర్ ట్యాంక్ స్విమ్మింగ్ పూల్ మల్హోత్ర ఆ దుర్గాబాయి దగ్గర ఇలా ప్రతి చోట తన గతాన్ని గుర్తు చేయడానికి ప్రయత్నించాను అనేవాడు ప్రేమని పంచే తల్లిలా కష్టం తీర్చే తండ్రిలా బాధను పంచుకునే ఒక స్నేహితుడిలా ఉండాలి కానీ ఒక ఆడదాని సుఖం కోసం ప్రాణం తీసే మృగంలా కాదు అలాంటి మృగం ఈ భూమి మీద ఉండకూడదు

కాలేదు కదా అమ్మా నాన్నలు లేని లోటు తనకెప్పుడు గుర్తు రాకుండా చూసుకో మళ్ళీ మీ ఇంట్లో పండంటి బిడ్డగా పుట్టి నా వల్లి చేతి స్పర్శతో నేను కోల్పోయిన జీవితాన్ని మళ్ళీ పొందాలి తన్ని జాగ్రత్తగా చూసుకో వెళ్ళొస్తాను అల్లుతని చెప్పు చెప్పు కార్తి